హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. pavan Kalyan ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఒకవైపున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి వైపు దృష్టి సారిస్తూనే తను ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవటానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే Telangana లో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి ప్రసిద్ధ దేవాలయం కొండగట్టు ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి దేవాలయం అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో కొండగట్టు దేవాలయానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఒక కీలకమైనటువంటి సత్రం, దేవాలయ ఆవరణలో వసతి గృహం, అదేవిధంగా వచ్చినటువంటి భక్తుల కోసం, అదేవిధంగా ఎవరైతే వివిధ ప్రాంతాల నుంచి అక్కడ ఆంజనేయ స్వామి మాల వేసుకొని ఆ మాలధారణ కోసం ఆ మాలధారణ అక్కడ విరమిస్తారు. ఆ విరమించేటువంటి దానికోసం అక్కడ ఒక మండపం, ఈ మాలధారణ విరమణ కోసం ఒక మండపం ఏర్పాటు నిమిత్తం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేటాయించటం, అక్కడ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి వాటికి ఇప్పుడు శ్రీకారం చుట్టడం అనేటువంటిది జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ రోజున అక్కడ పాల్గొన్నారు. అదేవిధంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా janasena పార్టీ కీలకం. Telangana అది వేరే రాష్ట్రం అయినప్పటికీ కూడా రాజకీయాలు వేరు. Telangana లో కూడా janasena ఉంది, అది వేరే విషయం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నిధులను కూడా తీసుకువెళ్ళి Telangana లో ఉండేటువంటి ఒక ఆలయానికి డెవలప్మెంట్ కోసం ఖర్చు చేయించడం అనేటువంటిది ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పట్టుబట్టడం వల్లే సాధ్యమైనటువంటి అంశం. పవన్ కళ్యాణ్కి ఒక నమ్మకం ఏంటి అని అంటే, తను ఒక బహిరంగ సభలో ఉన్న సమయంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ అవటం, అక్కడ ఒక ప్రమాదం జరగటం, దాంట్లో తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడటం అనేటువంటిది, అంటే తన ప్రాణాలకు ముప్పు వచ్చేటువంటి సందర్భం, కానీ దాని నుంచి అనుకోకుండా ఆయన బయటపడ్డాడు అదృష్టవశాత్తు. ఇంకా కొండగట్టు ఆంజనేయ స్వామి వల్లే తాను బతికి బట్టగట్టాను అనేటువంటి దాని మీద ఆయన కొండగట్టు దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో పలు సందర్భాల్లో కూడా ప్రకటన చేశాడు. ఆ సందర్భంగానే ఈ విధమైనటువంటి అక్కడ కొండగట్టు దేవాలయ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అనేక విషయాల్ని పవన్ కళ్యాణ్ దృష్టికి అక్కడ ఉండేటువంటి పూజారులు, ఆలయ కమిటీ వాళ్ళు తీసుకొచ్చారు. దాంతోనే అక్కడ ఈ దేవాలయ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి టీటీడీ ద్వారాగా నిధుల కేటాయింపు వ్యవహారం ఇవన్నీ కూడా జరిగాయి. ఇది మంచి పరిణామమే, దేవాలయ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి దీని మీద అందరూ కూడా Telangana ఆంధ్ర అని ఏముంటుంది, ఎక్కడైనా సరే భక్తులు కొంత సంతోషించేటువంటి విషయమే. అయితే ఇక్కడ రాజకీయపరమైనటువంటి కొంత ఆసక్తికరమైనటువంటి ఘటనలు కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా చోటు చేసుకున్నాయి. ఇటీవల పవన్ కళ్యాణ్ కోనసీమకు వెళ్ళినటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు Telangana లో మంటలు రేపాయి. ఆయన కోనసీమలో ఉండేటువంటి కొబ్బరి చెట్లు ఇవన్నీ ఎండిపోతున్నాయి, దీనికి ఎప్పుడు Telangana విడిపోయేటువంటి పరిస్థితులు ఆ టైంలో మీ కోనసీమ చాలా అద్భుతంగా ఉంటుంది, ఆకుపచ్చగా ఉంటుంది అని అనుకున్నారు, ఆ దిష్టి తగిలిందేమో అందుకని ఈ కొబ్బరి చెట్లన్నీ ఎండిపోతున్నాయి అనేటువంటి విధంగా ఆయన మాట్లాడాడు. ఆయన క్యాజువల్ టాక్స్లో మాట్లాడాడు. దాని మీద Telangana లో అన్ని రాజకీయ పార్టీలు, అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కొన్నాళ్ళు ఒక రాజకీయ దుమారమే లేచింది. తీరా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొండగట్టు దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక పెద్ద ర్యాలీ జరిగింది. ఆ ర్యాలీ ఆసాంతంగా మనం గమనిస్తే అక్కడ విపరీతంగా ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి బ్రహ్మరథం పెట్టినటువంటి పరిస్థితి. అక్కడ కూడా జన సైనికులు ఉన్నారు, పవన్ కళ్యాణ్కి అభిమానులు ఉంటారు, సినిమా యాక్టర్ కూడా కదా పవన్ కళ్యాణ్, కాబట్టి ఆ అభిమానం అనేటువంటిది కనపడింది. దీంతో పాటుగా మొన్నటి వరకు విమర్శ చేసినటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి పార్టీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ కొండగట్టు దేవాలయానికి రావటము, అక్కడ డెవలప్మెంట్, ఆ దేవాలయ డెవలప్మెంట్ కోసము టీటీడీ నిధులు తీసుకురావటం, ఇవన్నీ అంశాల మీద కాంగ్రెస్ వాళ్లే పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఆహ్వానించినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా రాజకీయాలకు అతీతంగా మన విమర్శలు ఇవన్నీ కూడా ఏదో సందర్భంలో జరిగి ఉండొచ్చు మొన్న. ఇప్పుడు అదే ఆ విమర్శలు చేసినటువంటి ఆ పార్టీల వాళ్ళే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఆహ్వానం పలుకుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు కూడా కొంత కనపడ్డాయి. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో అంటే Telangana రాజకీయాల్లో కూడా కీలకం janasena కాబోతుందని రెండు వేల పద్దెనిమిది అక్కడ ఇరవై మూడు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో janasena పోటీ చేసింది బీజేపీతో కలిసి, గెలవలేదు, ఏం గెలవలేదు అది వేరే విషయం, కానీ పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మరి ఇప్పుడు బీజేపీ ఒక తెలుగుదేశము ఎన్డీఏ కూటమి ఏమన్నా భవిష్యత్తులో అక్కడ మళ్ళీ రానున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. జిహెచ్ఎంసీ ఎన్నికలు వీటిలో కూడా పోటీ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవైపున janasena రాజకీయం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కొండగట్టు ఆ దేవాలయ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి పర్యటన జనసేనకి ఎంతో కొంత కలిసి వచ్చేటువంటి అంశంగానే ఉంటుంది.